టిఫిన్ చేసావన్నా? తెల్లదో నుంచి ఇక్కడే ఉన్నాను. దాంతో పాటు ఉల్లిపాయ కూడా వేయమను అన్న. డబ్బా అక్కడ పెట్టవే, నీకు ఎందుకది?
ఇంకేం చేస్తాడు రాయుడు?
వచ్చేసిందా? అదిగో రైట్లో ఉంది.
చదువుతాడు.
బాబాయ్ నాయకు పెద్ద వాడు వాడు ఇంకా చెప్పెట్టు ఆనందం.
మేము ఇచ్చిన పథకాలు ప్రజలకు అందినాయి. పథకాలు తీసుకున్న వాళ్ళు ఏమి తప్పు చేయలే. టీడీపీలో ఒక బలమైన వర్గం, ఆయన సామాజిక వర్గం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అది సెంట్రల్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయమన్న దాన్ని అది జగన్మోహన్ రెడ్డి గారు ఆ పాస్బుక్ల మీద బొమ్మ వేసుకొని మీ ల్యాండ్ని ఆయన రేపు తాకట్టు పెట్టుకు దొబ్బుతాడు, అమ్ముకు దొబ్బుతాడు, ఆయన గెలిస్తే అని చెప్పి ఈ గోగులు ప్రచారం చేయబట్టి అబద్ధ ప్రచారం.
ఆలోచించి మరి ఈయన ఆచరణలో పెట్టుకోకుండా ఉండాల్సింది కదా.
అదే ఇప్పుడు ఆయన ఏమన్నాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నేను రద్దు చేస్తున్నానని చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టాడు. పురంధేశ్వరి బీజేపీ అధ్యక్షురాలు వెంటనే దాన్ని ఏమంది, ఆయన ఎవడో చంద్రబాబు నాయుడు దాన్ని రద్దు చేయటానికి మా సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ అది మేము ఇంప్లిమెంట్ చేయమన్నాం, సచ్చినట్టుగా ఇంప్లిమెంట్ చేయాలి, లేకపోతే ఆ చంద్రబాబు నాయుడు గారి వ్యవహారం ఏంటో మేము చూస్తా ఉంది. అది కావాలని జగన్మోహన్ రెడ్డి మీద అబద్ధ ప్రచారం చేసి గెలిచారు. కానీ అంతవరకే దాన్ని, కానీ ఆ ల్యాండ్ యాక్ట్ టైటిల్ యాక్ట్ మీద మేము ఏ రకమైన కూడా రాజీ లేదని చెప్పి మళ్ళీ ఆమె చెప్పిందిగా.
అంటే నేను.
హలో, చెప్పన్నా.
రాంబాబు, రాంబాబు. బాబు కరుణాకర్, బాబు తప్పకండి. బాబు.
లగేజ్ కూడా తీసే.